Hi friends, welcome to my channel. ఈరోజు మీకు బ్యాంగిల్ షాప్ వాళ్ళు నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నాను కదా, జుంకాలు కానీ, ఇయర్ ప్లగ్స్ కానీ, ఇయర్ పిన్స్ కానీ, ఇలాంటివన్నీ ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇలాంటివి కూడా మన మన షాప్లోని తీసుకొచ్చి పెట్టుకుంటే ఇప్పుడు పార్టీ వేర్కి అన్నిటికి ఇలాంటివి యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే గోల్డ్ అనేది అది ఎప్పుడో తప్ప వేసుకోలేము. అది కూడా ఇప్పుడు గోల్డ్ అనేది వెరీ కాస్ట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే హ్యాంగింగ్స్తో పాటు different different type of designs ఇవి కూడాను మీకు ముంబైలో చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు దొరుకుతున్నాయి. ఇలాంటివి తీసుకొచ్చి మన షాపుల్లో పెట్టుకుంటే మన షాప్ పేరు కూడా హైలైట్ అవుతుంది, ప్లస్ మన బిజినెస్ పెరుగుతుంది. ఇది దీని మీద మీరు మార్జిన్ కొంచెం వేసుకుంటూ ముందు స్టార్ట్ చేసుకుంటే మీ బిజినెస్ చాలా మంచి రేంజ్లోకి వెళ్తుంది. ప్లస్ మీరు షాప్ కూడా బాగా గ్రోత్ కనబడుతుంది, హైలైట్ అవుతుంది షాప్. ఆ ఏరియాలో ఆ షాప్ చాలా బాగుంటాయి డిజైన్స్, ఇలా మీకు హైలైట్ అవుతుంది. సో మీరు కూడా బిజినెస్లోని ఇలాంటి మీ బిజినెస్ పెంచుకోవాలనుకుంటే ముంబైలోని నాకు కామెంట్ చేయండి, లొకేషన్స్ నేను చెప్తాను. అక్కడికి వెళ్ళి మీరు తెచ్చుకుంటే మీ బిజినెస్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది. మీరు ఇవే కాకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ బ్యాంగిల్స్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి. ఇక్కడ నేను చూశాను, ఆ తక్కువలో ఉన్నాయి. మీరు ఏదైనా కావాలనుకుంటే ప్లాన్ చేసుకోండి. ఇక్కడికి వచ్చి ఫస్ట్ మీరు one time two times visit చేసుకొని మీకు నచ్చినవన్నీ ఒకసారి ఆ సీరియల్ నెంబర్స్ చేసుకుంటే చాలు, అంతే. Thank you.